హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా మీకు మా ఛానల్లో వీడియోస్ ఏవి కావాల్సిన సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మేము పెట్టే మంచి మంచి శారీస్ అన్నీ వస్తాయి. ఈరోజు మీకు చూపించబోయే శారీ వచ్చి Banarasi pure tissue work sari అండి. ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇది శారీ అయితే లైట్ వెయిట్ శారీ. ఇది ఈ శారీ వచ్చేసి మీకు నాలుగు వందల యాభై గ్రాములు ఉంటుంది అంతే, ఎంబ్రాయిడింగ్ వర్క్తో సహా. శారీ అయితే వెరీ వెరీ బ్యూటిఫుల్గా ఉంటుందండి. దీని పూర్తి డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తాను చూడండి. ఈ శారీ మొత్తం వర్క్ వస్తుందండి, మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇది పళ్ళు వస్తుంది ఇలాగా, పళ్ళు వస్తే ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. శారీ అంతా ఓపెన్ చేస్తాను చూడండి. శారీ వస్తే ఒక పక్క వస్తే మనకి బిగ్ బార్డర్ వస్తుంది. ఇది ప్యూర్ బెనారసీ అండి. శారీ అయితే పార్టీ వేర్ కానీ మీకు ఎక్కడికైనా వెళ్ళడానికి ఈజీగా క్యారీ చేసుకోవడంలో ఉంటుంది. శారీ ఎటువంటి ఇబ్బంది ఉండదు మీకు. ఇది మీరు షాంపూ వాష్ చేసుకోవచ్చు. ఇది వస్తే ఎలా వస్తుందండి, లోపల కూడా వర్క్ వస్తుంది మీకు. లోపల కూడా వర్క్ చూడండి, వర్క్ ఎలా వస్తుంది, హాఫ్ వర్క్ వస్తుంది. శారీ బ్లౌజ్ వచ్చి మీకు ఇలా ప్లెయిన్ వస్తుందండి. మీకు బ్లౌజ్ ఏది కావాల్సినా మీరు వర్క్ ఏ వర్క్ కావాలితే ఆ వర్క్ చేయించుకోవచ్చు. శారీ లోపల కూడా ఎలా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, థౌజండ్ పడుతుంది, వెయ్యి రూపాయలు ఫ్రీ షిప్పింగ్ తోటి వస్తుందండి మీకు. ఈ శారీ సేవ్ కావాల్సిన స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది, మా నెంబర్ ఫాలో అవ్వండి. ఫాలో అవ్వి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా ఇలాంటి మంచి మంచి శారీస్ అన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ శారీ ఫుల్ స్టాక్ ఉన్నాయండి. సేమ్ కలర్ మీకు ఎవరికైనా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే సేమ్ కలర్ కావాలంటే మనకి సేమ్ కలర్ స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అవైలబిలిటీ ఉంది. మీకు ఈ శారీ సేవ్ కావాల్సిన స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.